వృశ్చిక రాశి శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను. ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారికి రాహుగ్రహ మార్పు జరిగింది. మనకి పద్దెనిమిది నెలల విరామం తర్వాత మనకి ఈ రాహుగ్రహ మార్పు అనేటటువంటిది సంభవించింది. మీనరాశిలో ఉన్నటువంటి ఆ రాహువు మరి కుంభరాశిలోకి మారడం జరిగింది. దీని ద్వారా మనకి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమం రాహువు అనేటటువంటిది మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చక్కగా వృషభ రాశిలో ఉన్నటువంటి గురుగ్రహం మనకి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత వృషభంలోకి మిథునంలోకి రావడం జరుగుతుంది. దాని ద్వారా మరి యొక్క గురుగ్రహం యొక్క శుభ వీక్షణం, శుభదృష్టి అనేటటువంటిది రాహుగ్రహం మీద ఉంది. కాబట్టి మనకి వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ రాహు వల్ల అనేకమైనటువంటి బాధలు పడాలా, మానసికమైనటువంటి టెన్షన్లు పడాలా. ఈ టెన్షన్లకి ఏం చేసుకోవాలో కూడా తెలియకుండా పెద్ద మెంటల్ గాళ్ళు అయిపోతారన్నమాట. అలాంటి ఈ యొక్క మానసిక రుగ్మత నుంచి మనకి గురుగ్రహ దృష్టి అనేటటువంటిది కొంతవరకు మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇక మే ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ వృశ్చిక రాశి వారిని కేతుగ్రహం కాపాడుతూ వచ్చింది. మరి లాభంలో ఉన్నటువంటి ఆ కేతుగ్రహ ప్రభావం వలన మీరంతా కూడా అనేకమైనటువంటి లాభాలను మీరు చేసుకున్నారు. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలలో మంచి రాణింపు అనేటటువంటిది వచ్చింది. జెమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్ల్లో మీరు ఎంతో వృద్ధిలోకి పొందుతున్నారు. మరి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీరు ఎంత తిన్నా కూడా సన్నంగానే ఉంటారన్నమాట. కేతుగ్రహం లాభంలో కేతువు ఎంత విదేశాలకు వెళ్ళినా సరే అక్కడ కూడా మంచి మంచి బీఫులు, బీఫ్ రోల్స్ ఇలాంటివన్నీ విదేశీ ఫుడ్స్ ఉంటాయమ్మా. మనకంటే తప్పుగానే అక్కడ విదేశాల్లో తప్పదమ్మా. అలాంటి ఫుడ్లు తిన్నా కూడా వీళ్ళంతా కూడా కర్ర శరీరంలాగా సన్నంగానే ఉంటారు.
ఎంతవరకు కూడా చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మనకి మార్పు వలన మనకి చక్కగా ఎవరు బాగున్నారు అంటే ఈ వృశ్చిక రాశి వారు లాభాల బాటలో నడుస్తారు, సంపాదన పెరుగుతుంది. అయితే ఈ యొక్క గురుగ్రహం మార్చి మారిన తర్వాత సంపాదన అనేటటువంటిది స్టాండర్డ్గా ఉన్న రాహు వచ్చి పడగొడతాడు. కాబట్టి సంపాదన తక్కువ, ఖర్చు చాలా ఎక్కువ. ఆధునాతనమైనటువంటి ఈ వాట్సాప్లు, ఈ ఫోన్ కాల్స్, ఇన్స్టాగ్రాములు వీటి వల్ల మొట్టమొదట ఎక్కువగా లాస్ అయ్యేటటువంటిది ఈ యొక్క రాహుగ్రహం వలన ఈ వృశ్చిక రాశి వారి. ఏదో సరదాగా రీల్స్ పెడతా ఉంటారు. మొన్నటికి మొన్న మీరు ఒక పోలీస్ ట్రాఫిక్ పోలీసుని చూశారు. ఆయన భార్య ఆయన ట్రాఫిక్ డ్యూటీ కరెక్ట్గా చేసుకుంటున్నాడు. ఆయన భార్య మాత్రం ట్రాఫిక్ నా ఎలాగో మా ఆయన కదా ఆపేశాడు, నేనే వెళ్ళి అని చెప్పి ఆ ట్రాఫిక్ ఆపేసినప్పుడు శుభ్రంగా డ్యాన్స్లు వేసింది ఆ రోడ్డు మీద. ట్రాఫిక్ అలాగ ఉంది. తర్వాత ట్రాఫిక్ వెళ్ళిపోయింది. ఇది తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. పోలీస్ ఆఫీసర్స్ ఊరుకోరు కదమ్మా, వెంటనే పెళ్ళాం డ్యాన్స్ చేస్తే భర్తను సస్పెండ్ చేశారు. ఏమిట్రా నువ్వు ఉద్యోగం ఇలాగా చేస్తున్నావు అని. ఇది కమ్యూనికేషన్ వల్ల, ఎలక్ట్రానిక్స్ వల్ల, సాంకేతిక నైపుణ్యం వల్ల ఇవిలాగా జరుగుతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా మీ తప్పిదాలు లేకపోయినా మీరు జాగ్రత్తగా మీ యొక్క ఫ్రెండ్స్ వల్ల కానీ, మీ యొక్క బంధువుల వల్ల కానీ, మీ యొక్క మిత్రుల వల్ల కానీ ఇలాంటి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా మరి టెన్షన్స్ తట్టుకోలేక అర్ధాష్టమ రాహు చాలా ఉంటాయమ్మా. అందుకని బాటిల్స్ మీద బాటిల్స్ లేపేస్తారు. కాబట్టి లివర్లో డ్యామేజ్ అయిపోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ వృశ్చిక రాశి వారి మీద ఉందమ్మా. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారంతా కూడా సంపాదనలో టాపు, తల్లిదండ్రులను చూసుకోవడం ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టండి. అలాగే చక్కగా ఈ పేదవారికి మనుధర్మశాస్త్రం చెప్తోంది, మీకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా, డబ్బులు వస్తున్నా రాకపోయినా టెన్ పర్సెంట్ మీరు చక్కగా పేదవారందరికీ కూడా మీరు దాన ధర్మాలు చేసుకుని క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని నడిపినప్పుడు ఇదే రాహుగ్రహం మిమ్మల్ని పైకి తీసుకెళ్ళిపోద్ది. ఎన్టీ రామారావును పైకి తీసుకెళ్ళి స్వయంగా ముఖ్యమంత్రిని చేసింది రాహుగ్రహమే, డైరెక్ట్గా వచ్చి కిందకు వచ్చి పైకి తీసుకెళ్ళి. ఆ విధంగా మీకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాహుగ్రహం వారు అనేక అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు చేస్తుంది. రైతుల పరిస్థితి బాగుండదు వృశ్చిక ఈ యొక్క రాహుగ్రహం మార్పు వల్ల. సాఫ్ట్వేర్ ఉద్యోగాల వాళ్ళకి వాళ్ళకి ప్రాజెక్ట్స్ రావు. ఇలాంటి అనేకమైనటువంటివి జరుగుతాయి. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మీరంతా కూడా రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. అలాగే చక్కగా యజ్ఞయాగాదులు రావణ బ్రహ్మ చేశాడు, మరి దశరథుడు చేశాడు, ఇతర ఋషులంతా చేశారు. ఏమండి మేము ఎన్ని యాగాలు చేసినా ఎన్ని హోమాలు చేసినా మాకు కలిసి రావడం లేదండి అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు చక్కగా దాని మీద దృష్టి పెట్టకుండా మీరు ఎక్కడో ఆలోచిస్తూ సబ్జెక్ట్ రానటువంటి వాళ్ళందరి చేత కనుక హోమాలు చేపించుకుంటే అలాగే ఉంటుంది. మరి మరి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా. ఓం రాహవే నమః అంటూ చేయాలి. ఈ విధంగా దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు ఈ రాహుగ్రహం మిమ్మల్ని అందరినీ కూడా చాలా చక్కగా ఆశీర్వాదం చేస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క రాహుగ్రహ శాంతి కోసం బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని మీరు తీసుకోండి. ఆమె పాదాల దగ్గర కుంకుమార్చన మీరు ఓం దుర్గాయై నమః అంటూ కుంకుమార్చన చేసుకోండి. షోడశోపచారాలు, ఆ తర్వాత అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్లకి మూలస్వరూపిణి మాయాపీఠము సమష్టి స్వరూపమైనటువంటి ఆ దుర్గాదేవిని షోడశ ఉపచారాలతో అష్టోత్తర శతనామ పూజ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా సరిపోతుంది. శుభమస్తు.